ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మనం అందరం ఈరోజు ఈ కేక్ కట్టుకొని సంబరం చేసుకుంటున్నాము. ఈ సందర్భంలో నేను పవన్ కళ్యాణ్ గురించి నాకు తెలిసిన నాలుగు విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. నేను సినిమాలో అంటే నేను రెండు వేల సంవత్సరం లోపల వరకు పవన్ కళ్యాణ్ అంటే సినిమా నేను చాలా అభిమానిని. ఒక సినిమా శ్రీనివాస్ టాకీస్ అంటే ఇప్పుడు మనకి ఈద్గా నుంచి కల్లూరు పోయే రోడ్లు bus bus stand back side ఉంటుంది శ్రీనివాస్ టాకీస్ లో ఒక సినిమాకి ఏ సినిమా వచ్చినా ఫస్ట్ రోజు చూసేవాడిని నేను. ఆ రోజు ఆ సినిమాకి రాత్రంతా వర్షం పడింది. వర్షంలో తడుచుకుంటూ కూడా ఆ రోజు సినిమా చూడాలని అంటే పవన్ కళ్యాణ్ అంటే నాకు ఒక సినిమా చిరంజీవితో పాటు నేను అభిమానిని. అదే విధంగా రాజకీయాల్లో కూడా మీరు అందరికీ నేను గమనించాలి ఒకటి, రాజకీయాలలో కూడా చిరంజీవి ఒక ఒక లెజెండ్. ఎందుకంటే రాజకీయాలు ఎంతో మంది రాజకీయాలకు వచ్చారు సినిమాల నుంచి. ఎందుకంటే దాదాపు ఆయన ఇది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగు ముందరే పార్టీ స్థాపించి ఆ రోజు ఎన్డీఏ కూటమికి బయట నుంచి అంటే పోటీ చేయకుండా ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చి నాకే సీట్లు అవసరం లేదు, మన రాష్ట్రం కొత్తగా ఏర్పాటైంది, ఈ రాష్ట్రం అభివృద్ధి తెలుగుదేశం పార్టీ బీజేపీ కేంద్రంలో వస్తుంది, తెలుగుదేశం అభివృద్ధి రాష్ట్రంలో వస్తుంది అభివృద్ధి ఆశయంతోని ఆ రోజు పోటీ చేయకుండా కూడా ఈ కూటమికి మద్దతు ఇచ్చినాడు. అంటే ఒక ఒక ఆలోచన ధోరణితో ఈ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలని. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని అనివార్య కారణాల వలన విడిగా పోటీ చేసినా కూడా ఆయన ఆలోచన ఎప్పుడు మన రాష్ట్రము మన రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేశాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా మన ఎన్డీఏ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందర అప్పటికే ఎన్డీఏ కూటమిలో ఎన్డీఏ బీజేపీ చేరకపోయినా కూడా జనసేన జనసేన తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పాటు అయ్యి మన ఇద్దరం చాలము, ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి పాలనని అంతమొందించాలంటే భారతీయ జనతా పార్టీ కూడా సపోర్ట్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఎన్నో ఆయన ఆయన శ్రమించి ఆ ఎక్కడ మీకు ఒక విషయం చెప్తా, ఎందుకంటే ఈ విషయము ఆ అప్పుడు కూటమిలో జనసేన పార్టీకి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చాడు. అంటే బీజేపీ కలవకముందే ఇరవై నాలుగు సీట్లు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. తర్వాత బీజేపీ గెలిచింది. బీజేపీ కొన్ని సీట్లు అడిగితే తెలుగుదేశం ఇవ్వకపోయినా కూడా ఎవరు పవన్ కళ్యాణ్ మనకి బీజేపీ తోడు ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అని అవసరమైతే నాలుగు సీట్లైనా ఇరవై ఐదు ఇస్తే ఇరవై ఐదుకి నాలుగు సీట్లు తగ్గించుకొని బీజేపీని బీజేపీని కూడా కలుపుకొని ఈ రాష్ట్రంలో దుర్మార్గమైన ఒక జగన్మోహన్ రెడ్డి పాలన అంతమొందించడానికి రాష్ట్రం బాగుండాలని జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ పరిపాలన మన పవన్ పవన్ కళ్యాణ్ తగ్గి ఆ రోజు నాలుగు సీట్లు తగ్గినా కూడా ఆ రోజు తగ్గి అంటే నెగ్గడం తగ్గడం కూడా నేర్చుకొని నాలుగు సీట్లు పోయినా పర్వాలేదు నేను ఇస్తా బీజేపీ వస్తుంది ఆ మంచి ఉద్దేశంతో రాష్ట్ర ప్రజలతో ఇచ్చాడు. అదే ఒకటి నేను ఎక్కడ మన రాష్ట్ర ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నందరూ చెప్తున్నా, గూగుల్లో కాదు ఎక్కడైనా సెర్చ్ చేయండి, మన రాష్ట్రంలో కాదు మన దేశంలో కానీ మన ప్రపంచంలో ఎక్కడైనా కానీ ఒక పార్టీ పెట్టి పోటీ చేసిన సీట్లలో ఎక్కడైనా ఇరవై ఒక్క ఎమ్మెల్యే పోటీ చేస్తే రెండు ఎంపీకి పోటీ చేస్తే నూటికి నూరు శాతం అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోని గెలిచి జనసేన ఈ రోజు మన రాష్ట్ర ప్రజలు
ముఖ్యమంత్రి ఆయన గెలిచాడు కాబట్టి ఆయన ఒక లెజెండ్. రాజకీయాలు ఏమైనా ఉండొచ్చు, కానీ ప్రజల కోసం ఆలోచన చేసే మనిషి పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా మనం అందరం ఆయన జన్మదినాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ మనం కూడా పవన్ కళ్యాణ్ ఆశయాలను మనం పంచుకొని ఆ విధంగా మనం కూడా మన గ్రామంలో పనిచేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.